అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
హెబ్రీయులకు రాసిన పత్రిక
హెబ్రీయులకు రాసిన పత్రిక
13వ అధ్యాయము
13వ అధ్యాయము
1వ వచనము నుండి
1వ వచనం నుండి 6వ వచనం వరకు.
6వ వచనము వరకు. సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి,
సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి.
ఆతిథ్యము చేయ మరవకుడి.
ఆతిథ్యం చేయ మరవకుడి.
దాని వలన కొందరు
దాని వలన కొందరు ఎరుగకయే
ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి.
దేవదూతలకు ఆతిథ్యము చేసిరి.
మీరును వారితో కూడా
మీరు వారితో కూడా
బంధింపబడినట్టు
బంధింపబడినట్టు బంధకంలో ఉన్న
బంధకంలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకునుడి.
వారిని జ్ఞాపకం చేసుకోండి.
మీరును శరీరంతో ఉన్నారు గనుక
మీరును శరీరంతో ఉన్నారు కనుక
కష్టములను
కష్టములను
అనుభవించుచున్న వారిని
అనుభవించుచున్న వారిని
జ్ఞాపకం చేసుకునుడి.
జ్ఞాపకము చేసుకోండి.
వివాహము
వివాహము
అన్ని విషయములలో
అన్ని విషయములలో
ఘనమైనదిగాను
ఘనమైనదిగాను పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను.
పానుపు నిష్కల్మషమైనదిగాను ఉండవలెను. వేశ్యాసంగులకును
వేశ్యాసంగులకును వ్యభిచారులకును
వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును.
దేవుడు తీర్పు తీర్చును.
ధనాపేక్ష లేని వారై
ధనాపేక్ష లేని వారై
మీకు కలిగిన వాటితో
మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి.
తృప్తి పొంది ఉండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను
మాత్రమును విడువను, నిన్ను ఎన్నడూను ఎడబాయను
అని ఆయనయే చెప్పెను కదా.
అని ఆయనే చెప్పెను కదా.
కాబట్టి
కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను.
ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను. నరమాత్రుడు నాకేమి చేయగలడు
నరమాత్రుడు నాకేమి చేయగలడు
అని మంచి ధైర్యముతో
అని మంచి ధైర్యంతో
చెప్పగలవారమై ఉన్నాము.
చెప్పగలవారమై ఉన్నాము.
Chapter 13
Chapter 13 1 to 6.
1 to 6. Let brotherly love continue.
Let brotherly love continue.
Do not neglect to show
Do not neglect to show
hospitality
hospitality to strangers, for thereby
to strangers, for thereby some have entertained
some have
angels
angels Unawares.
unawares. Remember those who are in prison
Remember those who are in prison
as though in prison with them,
as though in prison with and those
and those who are mistreated
who are mistreated.